Hi guys, welcome to our channel Telugu audio stories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సెవెంటీ ఫైవ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? రూమ్లోకి వెళ్ళాక అలాగే పడుకుంది వేద. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు చైతన్య. నో, బాగా అలసిపోయాను, ఇలాగే పడుకుంటాను అంది. ఓకే నేనున్నాను కదా అంటూ తనని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి వాష్రూంలోకి తీసుకెళ్లి డ్రెస్ రిమూవ్ చేసి షవర్ చేయించాడు. ఆ తర్వాత బాత్ కోటు వేసి రూమ్లోకి తీసుకొచ్చి తల తుడిచి నైట్ సూట్ తొడిగి పడుకోబెట్టాడు. చైతన్య వేడిపాలు ఆర్డర్ ఇచ్చి అవి వచ్చేసరికి హాయిగా నిద్రపోయింది వేద. ఇక డిస్టర్బ్ చేయలేక తను కూడా పడుకొని ఆమెను దగ్గరికి తీసుకొని గుండెలపై పడుకోబెట్టుకొని నిద్రపోయాడు. మార్నింగ్ లేవగానే మాధవి శశి రెడీ అయ్యారు హైదరాబాద్ వెళ్ళడానికి. మేము వస్తామమ్మా అంది వేద. ఏం అవసరం లేదు, అవార్డ్ ఫంక్షన్ కోసం తొందరగా వచ్చేశారు, ఇక్కడే ఇంకో వారం ఉండి రండి అంటుంది మాధవి. ఈరోజు ఇక్కడ చూడాల్సిన ప్లేస్ చాలా ఉన్నాయి, అవన్నీ చూసి హ్యాపీగా రండి, తొందరేముంది ఇప్పుడు రావడానికి అంటాడు శశి. నాదేమీ లేదు, తనకే ఇంటిపైన ధ్యాస మొదలయ్యింది, వెళ్ళిపోదామని అంటుంది మా అంటాడు చైతన్య. ఇల్లు ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది. వాడు మళ్ళీ బిజినెస్ ఆఫీస్ అంటూ బిజీ అయిపోతాడు వేద, మళ్ళీ ఎప్పుడు బయటికి తీసుకెళ్తాడో, ఈ టైం యూజ్ చేసుకోండి అంటుంది మాధవి. ఆమె విని చైతన్య వైపు చూస్తుంది వేద. ఒక ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోదాం అంటాడు చైతన్య. సరే అంటుంది వేద. ఆ తర్వాత మాధవి శశి బయలుదేరతారు ఎయిర్పోర్ట్కి. మార్నింగ్ లేట్గా లేచేసరికి చైతన్య ఉండడు రూమ్లో, స్విమ్మింగ్కి వెళ్ళి ఉంటాడు అనుకుని ఫ్రెష్ అప్ అవుతుంది. తను రెడీ అయి వచ్చాక కూడా ఎంతో సేపటికి రాడు. తన ఫోన్ చూసుకుంటే చైతన్య నుంచి మెసేజ్, స్విమ్మింగ్ ఏరియాకి రమ్మని. గ్రౌండ్ ఫ్లోర్లో హోటల్ వెనుక భాగంలో స్విమ్మింగ్ ఉండడంతో థర్డ్ ఫ్లోర్లో ఉన్న తను లిఫ్ట్ ఎక్కుతుంది. లిఫ్ట్ దిగగానే హోటల్ వెనుక భాగం వైపు అటువైపు వెళ్తుంటే జ్యోతి జ్యోతి అని వెనక నుంచి వినిపిస్తుంది. వెంటనే వెనక నుంచి ఒక పాప వచ్చి వేద కాళ్ళు చుట్టేసింది. పాప చాలా క్యూట్గా ఉండడంతో దానికి రెట్టింపు నవ్వుతూ ఉండడంతో ఎవరు పాప నువ్వు అని అడుగుతుంది వేద. పాప నవ్వుతూ చూస్తుంది వేదని. చూస్తే తెలుగు వాళ్ళ అమ్మాయిలా ఉంది.
యువర్ జ్యోతి నిన్ను పిలుస్తున్నారు కదా అంటుంది వేద. అంతలో పాప వాళ్ళ మదర్ వస్తుంది. బేబీ ఏంటి అల్లరి అంటూ వేదని చూసి సారీ అంటుంది. It's okay, it's very cute girl, ఎందుకు మమ్మీని ట్రబుల్ చేస్తున్నావు అంటుంది బుగ్గలాగుతూ వేద. చాలా అల్లరి పిల్లైపోయింది మా జూహి అంటుంది పాప వాళ్ళ mother. I want ice cream అంటుంది పాప క్యూట్గా. నో జూహి, ఆల్రెడీ కోల్డ్ ఉంది నీకు అంటుంది పాప వాళ్ళ మదర్. ఇందాక జ్యోతి అని పిలిచారు కదా అంటుంది వేద. నో, జూహి అని పిలిచాను అంటూ ఉండగా పాప వాళ్ళ ఫాదర్ కూడా వస్తాడు. ఆంధ్ర తెలంగాణ అడుగుతుంది పాప వాళ్ళ మదర్. లాంగ్వేజ్ని బట్టి వేదని తెలంగాణ హైదరాబాద్ అని చెప్తుంది వేద. ఓ మేం వరంగల్ అని నవ్వుతాడు పాప వాళ్ళ ఫాదర్. ఆమె పేరు సుష్మా అని పరిచయం చేసుకుంటుంది వేద. తన పేరు చెప్పి my hubby is waiting, okay bye అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతుంది వేద. నాకు జ్యోతి అని వినిపించింది, ఆవిడ జూహి అంటుంది అనుకుంటూ వేద అలాగే నడుస్తూ ఉండగా మళ్ళీ కాసేపటికి వెనక నుంచి జ్యోతి జ్యోతి ఏ జ్యోతి అని అతి దగ్గరగా వినిపిస్తుంది. అలా వింటూనే వెనక్కి తిరగగానే ఒక అతను వచ్చి, జ్యోతి ఎక్కడికి వెళ్ళిపోయావు జ్యోతి, ఇన్నేళ్ల నుంచి పిచ్చివాడిలా వెతుకుతున్నాను నిన్ను, ఏమైపోయావు జ్యోతి అని అడుగుతూ ఉంటాడు. అతన్ని స్ట్రేంజ్గా చూస్తూ, ఏయ్ ఎవరు నువ్వు, I'm not జ్యోతి అంటూ ముందుకు నడుస్తుంది వేద. సారీ జ్యోతి, నాతోటి చాలా పెద్ద తప్పు అయిపోయింది, ఆ తప్పుకు ఇంత పెద్ద శిక్ష వేస్తావా జ్యోతి, ఇకపైన నిన్ను బాధ పెట్టను, నాకు బుద్ధి వచ్చింది, పదా వెళ్దాం అని తన వెంటే వస్తూ ఉంటాడు. తను ఆగకపోవడంతో వేద చేయి పట్టుకుంటాడు. ఏయ్ mister, leave me, leave me my hand అని అరుస్తుంది వేద. ఆ సౌండ్కి సెక్యూరిటీ వాళ్ళు రావడంతో ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. ఇతను ఎవరో నాకు తెలీదు, నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అని చెప్తుంది వేద. సారీ మేడం అని సెక్యూరిటీ అతన్ని లాక్కుపోతారు. అతను జ్యోతి జ్యోతి ప్లీజ్ జ్యోతి, నేను మారాను జ్యోతి అని అరుస్తూనే ఉంటాడు. అప్పటే ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులు కూడా వస్తారు. What happened అంటూ, ఎవరో పిచ్చివాడనుకుంటా నన్ను జ్యోతి జ్యోతి అని పిలుస్తున్నాడు అంటూ వాళ్ళకు చెప్పి స్వీట్గా నడుచుకుంటూ స్విమ్మింగ్ ఏరియాకి వెళ్ళిపోతుంది వేద. చైతన్య పూల్ నుంచి వేదను చూసి తను కూర్చోవలసిన ప్లేస్ చూపిస్తాడు. ఆ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంటుంది వేద సైలెంట్గా. చైతన్య గమనిస్తూ ఏమైంది బంగారం, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు దగ్గరికి వచ్చి. ఏం లేదు, ఇక్కడికి వస్తుంటే ఎవరో ఒక అతను జ్యోతి జ్యోతి అని నన్ను పిలిచాడు, నేను జ్యోతిని కాదు అన్న వినట్లేదు, సెక్యూరిటీ వాళ్ళు తీసుకెళ్లారు, పిచ్చివాడేమో అంది వేద. భయపడ్డావా ఈ మాత్రానికే? నాకెందుకు చెప్పలేదు అన్నాడు సీరియస్గా చైతు. ఈ మాత్రానికే అంది అతన్ని ఇమిటేట్ చేస్తూ వేద. నిన్ను రూంలోకి వెళ్ళాక చెప్తా నీ పని అంటాడు. పద ఇప్పుడే అంటుంది వేద నవ్వుతూ. పర్లేదు బాగానే డెవలప్ అయ్యావు అన్నాడు నవ్వుతూ చైతన్య. ఇద్దరు కలిసి టిఫిన్ చేసి దగ్గరలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ చూడడానికి వెళ్తారు. బయట చూడాల్సిన ప్లేసెస్ అన్ని చూసి హోటల్ రూమ్కి వచ్చారు వేద చైతన్య. బాగా అలసిపోవడంతో ఫుడ్ ఆర్డర్ పెట్టి తిని పడుకున్నారు. మధ్యరాత్రి వేద లేచేసరికి చైతన్య తన పక్కన ఉండడు. బాల్కనీలో చూస్తుంది, కనిపించడు. ఫోన్ కూడా అక్కడే పెట్టేసి ఉంది. ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ కాసేపు వెయిటింగ్ చేస్తుంది. కారిడార్లో చూద్దామని నెమ్మదిగా బయటికి వచ్చి కారిడార్ వైపు అడుగులు వేస్తూ ఉండగా వెనక నుంచి వేద అని చైతన్య వాయిస్ వినిపిస్తుంది. వెనక్కి తిరిగి ఒక పరుగున వచ్చి చైతన్యని హగ్ చేసుకుని ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది కంగారుగా. జస్ట్ ఇక్కడే కాల్ వచ్చిందని బయటికి వచ్చాను. నువ్వు పడుకున్నావు కదా, డిస్టర్బ్ అవుతుందని చుట్టూ చెయ్యి వేసి రూమ్ వైపు తీసుకెళ్తూ అన్నాడు. మొబైల్ రూమ్లోనే ఉంది కదా అంది చైతన్య ఫేస్ చూస్తూ. అవును బంగారం, సిగ్నల్స్ లేవు, వేరే ఫోన్తో చేయడానికి వెళ్ళాను అంటూ రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. అలా చెప్పకుండా వెళ్ళకండి అంటూ మళ్ళీ హత్తుకుంది. సరే సరే వెళ్ళనులే, నువ్వు పడుకో అని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి వేద అలాగే బెడ్పై కూర్చొని ఉంది. తన ఫేస్లో టెన్షన్ కనిపిస్తుంది. ఏమైంది బంగారం అన్నాడు ఫేస్ తుడుచుకొని దగ్గరికి వచ్చి. ఇంటికి వెళ్దామా అంది. ఎందుకో తను టెన్షన్ అవుతుంది అని అర్థమై సరే వెళ్దాం టుమారో అన్నాడు నవ్వుతూ. ఓకే మార్నింగ్ వెళ్దాం అంది హ్యాపీగా. మరి నాకేం లేదా అన్నాడు కొంటెగా చైతన్య. లేదు అంటే ఊరుకుంటారా మీరు అంటూ వెలికిలా పడుకొని చేతులు చాచింది. ఆమె పైన చేరిపోయాడు చైతన్య. నైట్ సూట్లో ఉన్న ఆమెని గట్టిగా హత్తుకొని ఆమె పెదాలను అందుకున్నాడు. చాలాసేపటి తర్వాత వదిలి నెమ్మదిగా టాప్ టు బాటమ్ రెండూ రిమూవ్ చేశాడు. తేలికపాటి పెట్కోట్లోంచి ఇన్నర్ వేర్లో అందాలు ఊరిస్తున్నాయి. మెడ నుంచి మోకాలి వరకు ముద్దులు పెడుతూ ఆమెలో కోరికను పెంచుతూ అల్లరి పనులు చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ అతన్ని చూస్తూ గాఢంగా హత్తుకుంది. తనే మిగతా డ్రెస్ తీసేస్తూ అతన్ని ఆహ్వానించింది. పూర్తిగా అందమైన దేహాన్ని చూస్తూ వెన్ని పాలు తాగిస్తా అన్నాడు ఆమె ఎద అందాలపై దాడి చేస్తూ. ఆ అంటూ నిట్టూర్పులు విడుస్తూ అతనిలో వేడి పెంచింది. ఎద లోతుల్లో నడుమొంపుల్లో అతని నాలుక నాట్యం చేశాయి. అతని చేతులు మరో పనిలో ఉన్నాయి. నీటిలోంచి ఒడ్డున పడ్డ చేపపిల్లలా ఉంది వేద పరిస్థితి. ఇంకాసేపు తనతో అలాగే ఆడుకొని ఆమెలోకి ప్రవేశించాడు. కొద్దిసేపు తర్వాత అలసిన శరీరాలు కొంచెం వేరుపడ్డాయి. అది ఎంతోసేపు కాదులే. చైతన్య షోల్డర్పై తల పెట్టుకుని నిద్రపోయింది వేద. ఆమెను చూస్తూ ఫోర్ హెడ్ పై కిస్ పెట్టుకున్నాడు. రాత్రి తనతో గడిపిన క్షణాలతో పాటు తనకొచ్చిన ఫోన్ కాల్ గురించి కూడా గుర్తుకొచ్చింది చైతన్యకి. Flash back. మంచి నిద్రలో ఉన్న చైతన్యకి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో చైతన్య వర్మ స్పీకింగ్ అనగానే sorry for the disturbance sir, మీరు మార్నింగ్ ఒక పర్సన్ కోసం ఎంక్వైరీ చేశారు కదా, ఆ పర్సన్ మిమ్మల్ని కలవడానికి వచ్చాడు. It's very urgent receptionist చాలా మర్యాదగా చెప్పింది. ఓకే మార్నింగ్ మీట్ అవుతా అని చెప్పు అన్నాడు చైతన్య. నో సార్, అతను మిమ్మల్ని ఇప్పుడే మీట్ అవ్వాలని, మీ ఫ్యామిలీకి సంబంధించిన పెద్ద రహస్యం మీతో షేర్ చేసుకోవాలని అంటున్నాడు అంది. What nonsense అని కసురుతూ నా పర్సనల్ సెక్రటరీకి అప్పగించండి అన్నాడు చైతన్య. కాసేపటికి సెక్యూరిటీ నుంచి కూడా కాల్ వస్తుంది. అతను గీతా మేనేజర్ రాజన్ అని తెలిసింది అని చెప్పాడు. కొంచెం షాక్ అయ్యి వెంటనే వెళ్ళి కలిశాడు. హలో మిస్టర్ రాజన్, ఏంటి విషయం? నా ఫ్యామిలీ గురించి ఏం సీక్రెట్ చెప్తారు అని అడిగాడు చైతన్య. చైతన్యని చూసి బిగుసుకుపోయాడు రాజన్. చైతన్యకు రాజన్ గురించి ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఇచ్చింది, కానీ రాజన్కి చైతన్య గురించి ఇన్ఫర్మేషన్ తెలీదు కదా. అంతలోనే చైతన్య సార్, మీ వైఫ్ అని అంటున్న ఆ అమ్మాయి నా భార్య జ్యోతి అన్నాడు రాజన్. మిస్టర్ రాజా, మీరేదో పొరపడుతున్నారు. ఆ అమ్మాయి నా భార్య. మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి, అండర్స్టాండ్ అన్నాడు చైతన్య చాలా నార్మల్గా. నో సార్, నేను కన్ఫ్యూజ్ అవ్వడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ తను నా భార్య. నా భార్యను అణువణువు నేను గుర్తుపడతాను అన్నాడు. ప్లీజ్ మిస్టర్ రాజా గారు, ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి అన్నాడు చైతన్య. నో చైతన్య గారు, నేను ఎందుకు వదిలేయాలి నా భార్యని అని అడిగాడు రాజన్. ఆ క్వశ్చన్ నన్నెందుకు అడుగుతున్నారు, వెళ్ళి మీ భార్యని అడగండి అన్నాడు ఇరిటేట్ అవుతూ చైతన్య.
నా భార్య మీ దగ్గర ఉంది కదా అన్నాడు Rajan. Shut up, please shut up. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థమవుతుందా? ఏదో పరిచయం ఉన్న వ్యక్తి కదా అని మర్యాద ఇస్తున్నాను. ఇది ఇక్కడితో ఆపేయండి, లేకపోతే తర్వాత సిచ్యువేషన్ చాలా డెలికేట్గా ఉంటుంది అని వార్నింగ్ ఇస్తాడు చైతన్య. సార్, కోపగించుకోకుండా నా మాట వినండి ఒక్కసారి, నా దగ్గర ప్రూఫ్ ఉంది అని ప్రాధేయపడ్డాడు రాజన్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.